తెలంగాణ సోషల్ జస్టిస్ డే సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిబ్రవరి 4న ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, బీసీ కులగణనకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నామన్నారు.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫిబ్రవరి 4 ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, అదేవిధంగా బీసీ కుల గణనకు సంబంధించి ఒక కీలక నిర్ణయాలు తీసుకొని ఆయా వర్గాలకు న్యాయం జరగాలని నిర్ణయం తీసుకున్న రోజును తెలంగాణ ప్రభుత్వం సోషల్ జస్టిస్ డేగా నిర్వహిస్తూ ఉంది. కొన్ని కోర్టుల వల్ల కొన్ని నిర్ణయాలు ఆగుండొచ్చు, కానీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా ఆ బారికేడ్ ఎత్తేసి తెలంగాణ ఈ దేశంలో మొదటి రాష్ట్రంగా బలహీన వర్గాలకు న్యాయం చేసే దిశలో ముందుకు కొనసాగుతోంది. బీసీ సప్లాన్ కావచ్చు, లేదా ఇతర అంశాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన సంక్షేమం విషయం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా ఆ వర్గాలకు న్యాయం జరగాలని ఈ సోషల్ జస్టిస్ డే సందర్భంగా అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఆయా వర్గాల హక్కుల కోసం నిరంతరంగా మనం కలిసి ముందుకు పోయి సాధించుకుందామని కోరుతా ఉన్నాను.